Welcome to S S V T V five news channel. Cantonment assembly ఉప ఎన్నికల్లో తమ పార్టీ తరఫున శ్రీ గణేష్ బరిలో ఉంటారని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. ఏఐసిసి పత్రికా ప్రకటన. అసెంబ్లీ ఉప ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు తెలంగాణ డెబ్బై ఒకటి సికింద్రాబాద్ కంటోన్మెంట్ నుండి తెలంగాణ శాసనసభకు జరిగే ఉప ఎన్నికకు కాంగ్రెస్ అభ్యర్థిగా శ్రీ నారాయణన్ శ్రీ గణేష్ అభ్యర్థిత్వాన్ని కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీ మల్లికార్జున్ ఖర్గే ఆమోదించారు.
Congress party Secunderabad cantonment assembly క్యాండిడేట్గా డిక్లేర్ చేసినందుకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి మల్లికార్జున్ ఖర్గే గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, దీపదాస్ మున్షి గారికి, ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పీసీసీ ప్రెసిడెంట్ మన గౌరవ రేవంత్ రెడ్డి అన్నగారికి, మైనంపల్లి హనుమంత్ అన్న గారికి, పట్నం మహేందర్ రెడ్డి గారికి, వెన్నెలమ్మకి, మిగతా పెద్దలందరికీ ఎవరెవరైతే నాకు ఈ టికెట్కి సహకరించారో నా మీద నమ్మకంతో వారందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ టికెట్ రావడానికి ప్రధాన భాగస్వామ్యం మన కంటోన్మెంట్ ప్రజలది. వారికి అందరికీ చేతులు జోడించి నేను మనసారా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఎన్నో సర్వేలు చేస్తే సర్వేలలో శ్రీ గణేష్ కాంగ్రెస్ పార్టీ ఉంటే ప్రభుత్వం ఉంది, బాగా డెవలప్మెంట్ చేయగలుగుతాడు, ఒక సత్తా ఉన్న నాయకుడు అనేసి వీళ్ళందరూ సర్వేలలో చెప్పడం, గత పదిహేను సంవత్సరాల నుంచి నేను నా సొంతంగా సర్వీసులు చేయడం వీళ్ళు గుర్తించి వీరితోటే మనకు డెవలప్మెంట్ అవుతుందని వారు అనేక సర్వే కంపెనీలకు చెప్పడం ద్వారా వచ్చింది కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ ఉన్న వారి అందరికీ నాకు సహకరించినందుకు, ఈ స్థాయికి దాకా రాగలిగినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున.